Hello guys, welcome back to Mister three G Vlogs. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు రెండు అప్డేట్స్ కూడా ఉన్నాయి, వ్లాగ్స్ వ్లాగ్లో చెప్తాను మీకు, ఓకేనా. అండ్ జనరల్ షిఫ్ట్ డ్యూటీ మూడో రోజు నడుస్తుంది గైస్. అప్డేట్స్ ఏంటంటే మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది, అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ ఏవైతే ఉన్నాయో అవి ఐదు వేల నుంచి, ఓకేనా, ఐదు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు పెంచేశారనమాట పోస్టుల సంఖ్య అనేది, ఓకేనా. సో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అసిస్టెంట్ లోకో పైలట్కి. సో ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట, మంచి అవకాశం, ఓకేనా. ఎగ్జామ్ క్లియర్ అయితే కనుక తప్పకుండా జాబ్ వచ్చే అవకాశం ఇది. మీరు చాలామంది అనుకునేవారు వేకెన్సీ చాలా తక్కువ ఉన్నాయి ఏంటి అని. ఇప్పుడైతే వేకెన్సీ మూడు రెట్లు అయితే పెరిగాయి కదా, సో గుడ్ అందరికీ. అలాగే టెక్నీషియన్ వేకెన్సీ కూడా పెరగాలని కోరుకుంటున్నాను. సో ఇది గైస్ అప్డేట్. సపరేట్గా వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ అంత టైం అయితే కుదరట్లేదు గైస్. ఏంటంటే జనరల్ షిఫ్ట్ డ్యూటీ, ఆ తర్వాత మళ్ళీ నైట్ షిఫ్ట్ డ్యూటీ, ఆ తర్వాత సెకండ్ షిఫ్ట్ డ్యూటీ. సో ఇలా షిఫ్ట్ డ్యూటీ అవడం వల్ల కొంచెం వీడియోస్ యూట్యూబ్ కోసం నేను టైం అయితే ఇవ్వలేకపోతున్నాను అన్నమాట. సో అదన్నమాట. సో వ్లాగ్స్ చేసేటప్పుడు సర్లే అప్డేట్స్ ఇచ్చేద్దామని అప్డేట్స్ అయితే మీకు వ్లాగ్లో ఇచ్చేస్తున్నాను. సో ఇది గైస్, నేనైతే స్టేషన్కి వచ్చేసాను. మార్నింగ్ సెవెన్కి నేను ఇంటి నుంచి బయలుదేరాను అన్నమాట. సో ఇక్కడికి స్టేషన్ అంటే రాయపూర్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఫార్టీ మినిట్స్ టైం అయితే పడుతుంది అన్నమాట. అండ్ అలాగే ఈరోజు లోకల్ ట్రైన్ అనేది కొంచెం లేట్గా నడుస్తుంది, కొంచెం ఏంటి ఒక హాఫ్ అన్ అవర్ లేట్గానే నడిచింది అన్నమాట. అయినా సరే ఎనిమిది గంటలకల్లా స్టేషన్కి అయితే చేరిపోయాను. సో డ్యూటీ టైం వచ్చేసి ఎనిమిది నుంచి ఈవినింగ్ నాలుగు గంటల వరకు ఉంటుంది. ఒక పది పదిహేను నిమిషాలు కొంచెం లేట్గా వెళ్తే పర్వాలేదు, అంతకన్నా ఎక్కువ లేట్గా వెళ్ళామనుకోండి సో ఆబ్సెంట్ అయితే వేసేస్తారన్నమాట డ్యూటీలో. ఈ మధ్య కొంచెం స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్ అయిపోయింది అన్నమాట. సో అదన్నమాట. సో ఇక్కడి నుంచి జస్ట్ ఒక ఐదు నిమిషాలు బైక్ మీద, సో త్వరగానే ఎనిమిది పది కల్లా డ్యూటీకి అయితే చేరుకుంటాం. సో డ్యూటీకి అయితే వచ్చేసాను. వచ్చి రాగానే టిఫిన్ పైన పడిపోయానండి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో తినబుద్ధి కాదన్నమాట. అంటే బుజ్జి డబ్బా టిఫిన్ డబ్బా అయితే కట్టేస్తుంది, బట్ ఏంటంటే అంత మార్నింగ్ తినబుద్ధి లేదు. సో వచ్చి డ్యూటీకి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ తా వెయిట్ చేసి ఎయిట్ థర్టీ ఇలా టిఫిన్ అయితే చేస్తాను అన్నమాట. సో ఈరోజు రైల్వే క్యాంటీన్లో ఏంటంటే ఇడ్లీ టిఫిన్ చేశారు. ఒక్కో రోజు ఒక్కోలా టిఫిన్ అయితే ఉంటుంది అన్నమాట. ఇడ్లీతో పాటు ఏంటంటే సాంబార్ వడ కూడా ఉందన్నమాట. సో ఒక ప్లేట్ అయితే మనకి చాలు కాబట్టి రెండు ప్లేట్లు అయితే కుమ్మేసాము. ఇడ్లీ రేట్ వచ్చేసి ఇక్కడ ప్లేటు పదిహేను రూపాయలు అన్నమాట. నాలుగు ఇడ్లీలు ఉంటాయి, లేదా ఒక బడా రెండు ఇడ్లీలు తీసుకున్నా సరే సేమ్ రేట్ పదిహేను రూపాయలు. సో ఇది. అండ్ ఈరోజు ఏంటంటే డ్యూటీలో Uniform ఇచ్చారండి. యాక్చువల్గా మీరు అడుగుతూ ఉంటారు కదా, అన్న మీకు Uniform లేదా, డ్రెస్ కోడ్ లేదా, ఎప్పుడు సివి మామూలు డ్రెస్లోనే ఉంటారు అని అడుగుతూ ఉంటారు కదా. సో యాక్చువల్లీ ఏంటంటే డీజిల్ లోకో షెడ్ రాయపూర్లో డ్రెస్ డ్రెస్ కోడ్ అనేది లేదు. బట్ ఏంటంటే ఒక ఆనవాయితీగా వచ్చేసింది అన్నమాట, అలా డ్రెస్ ఇస్తూ ఉంటారు. గత సిక్స్ ఇయర్స్గా డ్రెస్ అయితే మాకు దొరకలేదు. ఈ సంవత్సరం మళ్ళీ డ్రెస్ అయితే దొరికింది అన్న అన్నమాట. అది కూడా ఒకే డ్రెస్ దొరికింది, ఓకేనా. రెండు డ్రెస్సులు ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం, బట్ ఒక డ్రెస్ అయితే ఈ సంవత్సరం దొరికింది అనమాట, మాకు ఇచ్చారు. అండ్ చూడండి, నేను వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్తున్నాను, ఓకేనా. ఏంటి ఇంత త్వరగా అని అనుకోవద్దు, నా ఎయిట్ అవర్స్ వర్క్ అనేది మీకు చూపించలేను కదా. సో ఈవినింగ్ టైము ఇంటికైతే వెళ్తున్నాను మళ్ళీ. సో ఇంటికి వెళ్ళేటప్పుడు ఏ ట్రైన్ దొరికితే కనుక ఆ ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇదన్నమాట, ఒక ఎక్స్ప్రెస్ అయితే వచ్చి నిలబడగానే ఎక్కిపోయాను. సో ఇది బరౌని ఎక్స్ప్రెస్. ఇందులో చూడండి ఎకనామీ కోచ్ ఎలా ఉంది. సో స్లీపర్ కన్నా అంటే థర్డ్ ఏసీ కన్నా కొంచెం ఎక్స్ట్రా కొంచెం బాగుంటుంది అన్నమాట ఇది, ఓకేనా. ఎకనామీ క్లాస్ అంటే రేట్ బట్టి చూసుకుంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంటికి వెళ్ళే దారిలో నేను ఫ్రూట్ మార్కెట్కి అయితే వచ్చేసాను. భిలాయి పవర్ హౌస్లో ఏంటంటే చాలా పెద్ద ఫ్రూట్ మార్కెట్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే సీజన్ ప్రతి నెల ప్రతి రకాల పళ్ళు అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అండ్ అలాగే రేట్ వచ్చేసి చాలా బాగుంటుంది, అంటే తగ్గట్టు రేట్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. సో అది ఇంటికి వెళ్ళే దారిలో కాబట్టి వచ్చేసాను. సో కొత్తగా వచ్చిన ఫ్రూట్ వచ్చేసి జూన్లో నేరేడు పళ్ళు వచ్చాయన్నమాట. అండ్ అలాగే ఏంటి నాస్పాతి అంటాము ఈ పండు, ఒకవేళ మీకు తెలుగులో పేరు తెలిస్తే తప్పకుండా కింద కమెంట్ చేయండి. సో ఇదన్నమాట, ఈ ఫ్రూట్స్ అయితే కనిపించాయి కొత్తగా కొంచెం. సో ఓకే, ఇవి ఒక కిలో. అండ్ అలాగే అనానాస్ అంటారు, పైనాపిల్, అవి కూడా తీసుకున్నాను. అండ్ అలాగే నేరేడు పళ్ళు కూడా తీసుకున్నాను. సో పిల్లలు తింటారు చాలా ఇష్టంగా అవి. కొంచెం పసుపు ఉండాలా?
ये मैं सुना हूँ बहुत अच्छा फल होता है बोलते हैं।
अच्छा,
आपका कम नहीं रहेगा भैया, उसी हिसाब से रहेगा।
कुछ थोड़ा बड़ा भी डाल दे भाई, ऊपर का क्या मतलब छोटा दे दे रहता, दो चार टोक तो दिखने में डाल दे।
बड़ा रहा हाँ ना भाई, काय के लिए छोटा पूरा ऊपर सजा दूँ,
निकलेगा, बाकी बड़ा है।
ज्यादा वाला भाई को देना।
अरे नहीं नहीं, <laughs>
नहीं ये ज्यादा है ना, वो कितने?
दोनों वही है, ये भी वही है।
ठीक है ठीक है, देना भाई।
चालीस का आधा किलो भैया, एक नंबर जामुन चालीस का आधा किलो।
सोनू भाई,
क्या बोली भाई?
అరే ఇది ఆటో దొరకలేదురా, పవర్ హౌస్లోనే ఉండిపోయి వస్తున్నాం ఆటో గురించి నిలబడి ఉన్నాం.
अच्छा,
నువ్వు అక్కడే ఉండు, లేకపోతే నువ్వు ఎక్కడ పవర్ హౌస్ రాలేవు వద్దు.
धर्मेंद्र का घर है।
అది ఎక్కడైనా ఉండు, నేను ఫోన్ చేయను. నువ్వు ఎక్కడున్నావు కరెక్ట్ చెప్పు. రైల్వే స్టేషన్ దగ్గరకా? అయితే అక్కడే ఉండు, మేము ఇగో ఎక్కిపోతున్నాం, ఆటో గురించి నిలబడి ఉన్నాం.
క్యా మమ్మీ క్లిప్ తీసుకున్నా.
Power supply from eleven K V Charoda one free day will be affected from పదమూడు యాభై ఏడు నుంచి పద్నాలుగు నలభై ఐదు ఆన్ ఇరవై రెండు for break down maintenance.
బందా? Okay
మన బ్రేక్ డౌన్ మెయింటెనెన్స్ అయిపోయింది టైం.
అయిపోంటుంది. ఏ రుద్రా, ఏ రుద్రు బిడ్డ, ఏ రుద్రు బిడ్డ, రక్షిత పడుకుంది. అలా లెగిసి లెగిసి లెగిసి.
కాలేదు, నిద్రలో ఉండేది అది.
ఏమమ్మా పడుకోవచ్చు కదమ్మా, ఏం లెగిసిపోయావమ్మా? ఏ రాఖీలు రాఖీ అప్పు. చలో ఖాతే
రా రుద్రం,
దా రుద్రాన్స్ రారా.
నువ్వు తినాలి మనకు.
బాగున్నాయి బుజ్జి.
ఎంత?
కిలో డెబ్బై అన్నాడు, వేరే వేరే రేటు. కొన్ని దగ్గరలో అరవై, కొన్ని దగ్గర డెబ్బై, కొన్ని దగ్గరలో వంద, కొన్ని దగ్గరలో యాభై అలాగా.
వంద తెస్తావు.
లోపలికి వెళ్ళాను పౌరస్.